నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం ఈ రోజు నేను ఒక స్పెషల్ గెస్ట్ అయితే మీ ముందుకు వచ్చాను కొన్ని సంవత్సరాలుగా ఆయుర్వేద వైద్యానికి తన లైఫ్ మొత్తాన్ని పరిమితం చేశారు అని చెప్పుకోవచ్చు చాలా మందికి మెడిసిన్స్ ఇచ్చారు చాలా మంది బెనిఫిట్స్ పొంది మళ్ళీ వాళ్ళ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఆయుర్వేద వైద్యం వైపు నడిపించే ప్రయత్నం కూడా చేస్తున్నారు ఆయన ఎవరో కాదు ఆంజనేయరాజు గారు ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ సో తో మనం ఉన్నాము రోజు కొన్ని మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ అండి బాగుండాలి సార్ మీరు బాగుంటేనే మేము అందరం బాగుంటాం అయితే చాలా మందికి వచ్చే డౌట్స్ ని మనం క్లారిఫై చేస్తున్నాము ఇప్పుడు పిల్లల్లో విటమిన్ డి లోపం ట్వెల్వ్ లోపం అసలు ఆ ట్వెల్వ్ అనేది నాన్ వెజ్ లో తప్ప వెజ్ లో ఎక్కడా దొరకదు అనే ప్రచారం కూడా జరుగుతుంది బయట మన శరీరానికి కావలసిన బీట్వెల్ డి విటమిన్ ఈ కాల్షియం ఇవన్నీ అందాలి అంటే మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి చాలా మంచి ప్రశ్న అందరికి ఇప్పుడు ఆల్మోస్ట్ వంద మంది ఉంటే తొంభై మందికి డి త్రీ బీట్వల్ డెఫిషియన్సీ ఉంటుంది ఈ కరోనా వెచ్చి వెళ్ళాక ఈ బీ ట్వెల్వ్ అనేది కొంతమందికి తొమ్మిది వందలు ఉంటే చాలా గొప్ప రీడింగ్ రెండు వేలు పద్దెనిమిది వందలు పదిహేను వందలు ఇలా కూడా ఉంటుందమ్మా ఎప్పుడు చూడలేదు ఆ రీడింగ్ అంటే బాడీలో సమ్ అని గా ఏదో జరుగుతుంది రెండు వేల పద్దెనిమిది వందలు అలా ఉంటుంది అసలు తొమ్మిది వందల చిల్లరే హైయెస్ట్ రీడింగ్ మనకి అటువంటి అంత వరకు వెళ్ళిపోతుంది అనమాట అంటే ఎక్కువైనా కూడా ఇబ్బంది దానికి పెట్టి సి తీసుకుంటే పుల్ల పుల్లడి మీరు తీసుకుంటే నిమ్మలంగా కంట్రోల్ దాని గురించి కొన్ని చాలా సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి దాన్ని అలా వదిలేస్తే అందుకు దాన్ని కంట్రోల్ చేయాలి అంటే తప్పనిసరిగా విటమిన్ సి తీసుకోవాలి ఎందుకు ఇట్లా ఎక్కువైపోతుంది సార్ బాడీలో తెలియని మార్పులు జరుగుతున్నాయి జరుగుతున్నాయమ్మా కరోనా వచ్చేక అంత క్రితం ఇలాంటి కేసులు ఉండేవి కాదు నాకు తెలిసిండి నా దగ్గరకు వచ్చేవారు ఓకే ఇప్పుడు రిపోర్ట్లు తెచ్చిన వాళ్ళు కొందరు చూసి మేము షాక్ తింటున్నాం అరే రెండు వేల డే త్రీ బీట్ వాళ్ళు ఉంటాయండి అలాగే బీట్ నాన్ వెజిటేరియన్ అనే కాదండి తౌల్లో హైయెస్ట్ ఉంటుందమ్మా మనం రైస్ ఆడేస్తాం కదా బ్రాన్ అంటాం కదా అందులో కోంతవుడు అని పాలిష్ పెట్టినప్పుడు పైన రెడ్గా ఉన్న సెపరేట్ సెపరేట్గా తీస్తారు ఆ తౌడు పూరం సుమ్మిలుండలో నువ్వులుండలో ఇలాంటి వాటిలో కొంచెం కలిపి పెట్టి అలాగే తౌడిని కూడా డైరెక్ట్గా నెయ్యి బెల్లం వేసి ఉండలు చేసి పెడితే అంత కమ్మగా వేపించి అది సిమ్లో అదో కూడా తెలిసేది కదనమాట అంటే సున్నుండో అదే కూడా అంత అంత టేస్ట్గా ఉండే వాళ్ళు మరి ఈ సైన్స్ తెలియదు కదమ్మా ఇప్పుడు బీట గురించి వాళ్ళకి తెలియదు కానిపెట్టేవాళ్ళు అదేవిధంగా ఆటవీకులు ఉన్నారు నార్త్ ఈస్ట్లో అది నాకు తెలియదు కానీ మన ఆంధ్రాలో అయితే చాలా బాగా తెలుసామ్మ నాకు ఎందుకంటే జంగారెడ్డి గుడి కానీ ఆ పైన కానీ సాలూరు మక్కువ ఒరిస్సా బార్డర్ వీళ్ళందరూ కూడా ఏంటంటే అడవిలో మామిడి చెట్లు ఉంటాయి కదండి ఈ మామిడి చెట్లు యొక్క నాటు చెట్లు కదా ఈ పైన గుంజు తక్కువ ఉంది టెంక్ ఎక్కువ ఉంది లోపల జీడు ఎక్కువ ఉందమ్మా కొన్ని గూడేల్లో ఎలాగంటే ఎవరైతే ఎక్కువ జీడి కలెక్ట్ చేస్తే వాడే నాయకుడు ఆ సంవత్సరం ఓహో అది మళ్ళీ ఊళ్ళోకి పట్టుకొచ్చాం అందరం ఆ జీడి బదులు కొట్టి ఒక చోట కుప్పపోసి దాన్ని పిండి ఆడుకుని వర్షం పడగానే ఆ పిండి జావ తాగేవారు అందరూ హయ్యెస్ట్ బీట్ వాళ్ళు ఉంటుంది హయ్యెస్ట్ బీట్ వాళ్ళు ప్లస్ బ్యాక్టీరియాని చంపడంలో మిరాకిల్ అనమాట మామిడి జీడు అనేది మనం దాన్ని తినేసి పాడేస్తాం కానీ ఒక మిరకిల్ మెడిసిన్ ఇప్పుడు తిన్న తర్వాత ఉండే అమ్మా విత్తనం లోపల పప్పు ఉంది కదా తెల్లగాని అది హైయెస్ట్ ఐరన్ ఉంది హైయెస్ట్ బీట్వెల్వ్ ఉంటుంది అసలు ఆ పౌడర్ రోజు మీరు ఒక చిన్న స్పూన్ ఒక టూ టు త్రీ గ్రామ్స్ కనుక నీళ్ళలో కలిపి డైలీ తాగేస్తే బాగా వగరగా ఉంది పొట్టలో నులిపురుగులు మొత్తం చచ్చిపోతాయండి ట్వెల్వ్ అనేది విత్ ఇన్ ట్వంటీ డేస్ లో మీకు నార్మల్ అయిపోతుంది అంత అద్భుతంగా మామిడి జీడు అనేది ఇప్పుడు ఎక్కడ వినంది అంటే ఇంకేవో రకరకాలుగా ఉంటారు అంత సింపుల్ ట్రీట్మెంట్స్ మన ఆయుర్వేదంలో ఉన్నాయండి అలాగే మీకు చెప్పాను కదా ఇవి కూడా బాగా తినేవారని తౌడు ఉండలు ఇలాంటి దాని వల్ల అంటే బ్రౌన్ రైస్ వల్లే బీట్ వాళ్ళు అసలు ఎవరికి డెఫిషియన్సీ వచ్చేది కాదండి ఇంకా ఆ మళ్ళీ దాన్ని వేస్ చేయకుండా అంటే కోల్డ్కైనా పెట్టేవారు లేకపోతే బాగా పాలిచ్చి గేదెలకైనా పెట్టేవారు మనుషులు కూడా ఇప్పుడు డాక్టర్లు మా బ్రదర్ ఇవన్నీ అమ్ముతా అండి నేచురల్ గా పండించి అతని దగ్గర తౌడు వచ్చింది వచ్చినట్టు డాక్టర్లు పట్టుకుంటున్నారు కొంతమంది తౌడుండలు తౌడుండలరు అంటే ఇప్పుడు ఎంత అవేర్నెస్ వచ్చింది అనేది మీరు తెలుసుకుంటాం అలాగే ఇప్పుడు డి త్రీ అంటున్నారు డి త్రీ నూటికి తొంభై మందిలో డెఫిషియన్సీ ఉంటుంది అమ్మా ఇవాళ్ళ మనకు వచ్చే జబ్బులన్నీ కూడా డి త్రీ డెఫిషియన్సీ వల్లే మాక్సిమం మా దగ్గరికి వస్తున్నారు కీళ్ళ నొప్పులు అంటారు ఆర్థరైటిస్ అంటారు మందులు ఇస్తాం మూడు నెలలు ఇచ్చినా నాలుగు నెలలు ఇచ్చినా తగ్గకపోతే వెంటనే టెస్ట్ చేయంత డీ త్రీ పన్నెండు పదిహేను పద్దెనిమిది ఇరవై ఎంత ఉండాలి ముప్పై పైన ఉండాలి వెంటనే ఆ డీ త్రీకి సంబంధించిన మనం మామూలుగా ఎండలో ఉండండి అని చెప్తారు ఎండలో ఉంటే ఒక ఆరు నెలల సంవత్సరం ఉంటే అప్పుడు ఏమైనా పెరుగుతున్నాం గా ఏం పెరగదు అందుకు ఈ బాధల నుంచి బయటపడాలంటే సప్లిమెంట్స్ వచ్చినాయి హ్యాపీగా సప్లిమెంట్ వాడుకుంటే తొందరగా బయటపడతారు ఓకే సప్లిమెంట్ వాడుకుంటా ఇమీడియట్గా మన ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలి మనకు వచ్చే జబ్బులన్నీ ఫుడ్ వల్లే వస్తాయి నైంటీ నైన్ పర్సెంట్ ఫుడ్ హ్యాబిట్ వల్ల తినే ఆహారం వల్ల మనిషి యొక్క ఆలోచన కూడా తినే ఆహారం మీద ఆధారపడి బీట్రూట్ ఎక్కువగా తిన్నారనుకోండి మీకు డీ త్రీ బాగా పెరుగుతున్నాం బీట్రూట్ బీట్రూట్ వెజిటేరియన్స్ అయితే పాలకూర పాలు ఇట్లో బాగుందాం తినే తినేవాళ్ళు అయితే చేపలు ఎగ్ వీటిలో కూడా చాలా బాగుంటుంది ఇది ఈ అలవాటు చేసుకుని కనుక దీన్ని అట్లీస్ట్ వారంలో మూడు నాలుగు రోజులు తింటాం ఉంటే ఫ్యూచర్లో మళ్ళీ తగ్గకుండా ఉంటుందండి ఎప్పుడైతే డి త్రీ ప్రాబ్లం వచ్చిందో డి త్రీ బి ట్వెల్వ్ ఈ రెండు నాటి మీద అన్నీ ఇంపార్టెంటే కానీ మోస్ట్ ఇంపార్టెంట్ డి త్రీ అండి డి త్రీ ఇచ్చి అమెరికాలో నేను గూగుల్లో చూసాను నిజం ఒకటిదో తెలీదమ్మా అది ఒక డాక్టర్ కరోనాకి తన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా డి త్రీ టూ ల్యాక్స్ వన్ లాక్స్ డోస్ ఇచ్చేసంట ఒక్కళ్ళు కూడా ఆయన దగ్గర పోయిన వాళ్ళు కానీ సీరియస్ అయిన వాళ్ళు గానీ లేరంట బ్రతకలేదు అందరూ బ్రతికే ఒక్కళ్ళకు కూడా జబ్బు జబ్బు తాకిన వాళ్ళు ఒక్కడ కూడా లేరు ఆ తర్వాత ఆయన ఎందుకు ఇంత సక్సెస్ వచ్చిందంటే ఆయన నేను ఇలా చేశాను డి త్రీ వల్ల ఇవన్నీ వస్తున్నాయని ఆయన జైల్లో వేసారు జైల్లో వేసారు మెడికల్ పర్మిషన్ లేకుండా నువ్వు బతికారు కదా వేల మందిని బతికించాడు వేల మందికి ఇమీడియట్ గా జబ్బు తగ్గించాడు ఖర్చు అవ్వకుండా దాని మీద రీసెర్చ్ చేసి అటువంటి వాళ్ళని ప్రోత్సహించాలండి కానీ అతనికి ఒక సిస్టమ్ ఉంది మెడికల్ సిస్టమ్ అనేది ఆ సిస్టమ్ దాటి నువ్వు బయటకెళ్ళావు కాబట్టి నేను శిక్షించాలి అండి ఆయన శిక్షించారు పాపం అది గూగుల్లో చూశాను మరి నిజం ఉంటుందో మనకు తెలియదు అనుకోండి అంటే డి త్రీ అనేది అంత ఇంపార్టెంట్ అని ఆయన చెప్పాడు ఇప్పుడు మనం గూగుల్లోకి వెళ్ళి ఏది చూసినా చాలా జబ్బులు డీ త్రీ డెఫిషన్సీయే కారణం అని మనకి తెలుస్తుంది మంచి మంచి డాక్టర్లు రీసెర్చ్ స్కాలర్స్ గొప్ప గొప్ప పిహెచ్డి వాళ్ళు చెప్పేది అదే అందుకు ఈ డి త్రీ సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం వారంలో కనీసం మూడు నాలుగు సార్లు బీట్రూట్ పాలకూర లేకపోతే పాలు ఎక్కువగా తీసుకోవడం ఆవునే ఎక్కువగా తీసుకోవడం కూడా డి త్రీ ఉందం ఇలాగనమాట చిన్న చేపలు చేపలు తింటే మంచిదే చిన్న చేప తింటే మీకు కాల్షియం డెఫిషియన్సీ కూడా ఉండదండి అదే అదేవిధంగా ఇవాళ కాల్షియం డెఫిషియన్సీ మీకు నలభై ఏళ్ళు వచ్చేసరికి మనం ఏదైనా బోన్ పెయిన్స్ అని కానీ ఒలినొప్పులు అని కానీ వెళ్తే కాల్షియం తగ్గిపోతుంది ఒక కాల్షియం ట్యాబ్లెట్ అని రాస్తున్నారు డాక్టర్లు స్త్రీల్లో ఎక్కువగా కాల్షియం డెఫిషియన్సీ రావడానికి కారణం ఉంది ఎందుకంటే వీళ్ళకి మెనస్ట్రోల్ సైకిల్ అనేది ఎవ్రీ మంత్తో రావడం వల్ల చాలా మినరల్స్ వేస్ట్ అయిపోతాయి కాబట్టి లో ప్రాబ్లం ఉండదు ఆ కాల్షియం అతిగా వాడటం వల్ల అనేక సైడ్ ఎఫెక్ట్లు కూడా వస్తాయి ఫ్యూచర్లో వీళ్ళు ఏం చేస్తారంటే డాక్టర్ ఏదో రెండు నెలలు బాడి మానిపిందామని ఆయన రాస్తాడు వీళ్ళు ఏం చేస్తారు ఆయన రాసాక ఇంకెప్పుడు ఆయన అడగరు కాల్షియం మంచిది కదా అని కొన్ని సంవత్సరాల పాటు మింగుతూనే ఉంటారు దాంతో ఏమవుతున్నాం ఆ డిపాజిట్స్ ఎక్కడైనా రేపు పోతున్నా బ్లాక్స్ అంటారు క్లాట్స్ అంటారు ఇంకోటి అంటారు బోల్డ్ రకాల ఎక్స్ట్రా బోన్ గ్రోత్ ఇవన్నీ వస్తాయి అనమాట అందుకేంటి అంటే మనం ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటా తీసుకోవాలి కాల్షియం హైయెస్ట్ కాల్షియం మనకు కావాలి అంటే కరివేపాకు ధనియాలు కొత్తిమీర పాలు ఇలాంటి అమ్మ కోడిగుడ్డు లేకపోతే పీతలు రొయ్యలు చేపలు వీటిల్లో హయ్యెస్ట్ కాల్షియం ఇటువంటి ఆహారంలోనే మనకి సప్లిమెంట్ని ఏదైతే మనకి తక్కువ ఉన్నదాన్ని ఫిలప్ చేసేది అంటే సరిపోయేలాగా మన శరీరానికి అందించే ఏ ఏ ఆహారాలు ఉన్నాయో ఆ ఆహారాన్ని ఆధారంగా తీసుకున్నామో మనం చేసుకుంటే చాలా రకాలైన జబ్బుల్ని మనం తగ్గించేసుకోవచ్చు ఆహారం ద్వారానే అదేవిధంగా మనం ఏం చేస్తున్నామో మంచిదండేమో ఎక్కువ తినేస్తాం చెడ్డదంటనేమో పూర్తిగా మానేస్తాం కాదు ప్రతి దాంట్లో కొన్నాళ్ళ తర్వాత ఏం చేస్తున్నారు మనం ఏది మానేస్తున్నామో అదే మంచిదని చెప్తున్నారు మళ్ళీ ఏది బాగా తింటున్నామో అదేమో దానివల్ల సైడ్ ఎఫెక్ట్ అంటున్నారు అప్పటికే టైం అయిపోతుంది నష్టం వచ్చేస్తుంది మనకి జరిగింది నిజంగా జరిగేది అయితే జరిగిపోవాలి అందుకు అలా కాకుండా ఒక బ్యాలెన్స్డ్ డైట్ అనేది పెట్టుకుని పూర్వకాలం ఎలా ఉండేది మన వాళ్ళు ఎలా తినేవారు ఎందుకంత ఆరోగ్యంగా ఉన్నారు వాళ్ళు ఇప్పుడు ఏమంటారు అంటే లైఫ్ స్పాన్ పెంచాం అప్పుడు యారే యావరేజ్ లైఫ్ స్పాన్ యాభై ఐదు అరవై ఉంటే ఇప్పుడు ఎనభైకి తీసుకెళ్ళాం ఉపయోగం ఏంటి అనేది నాకు అర్థం అవట్లేదు రోగాలతో కూడిన లైఫ్ ఎనభై ఏళ్ళు ఉన్నా మా ఏ ఉన్నారు మా పక్కింటి వాళ్ళు మా బాబాయ్ బిన్నీ లేకపోతే నానమ్మలు చాలా మంది ఉన్నారు కరెక్ట్ గా లెవెన్ ట్వెల్వ్ టాబ్లెట్స్ వేసుకుంటారు వాళ్ళు షుగర్కి బీపీకి కాళ్ళ నొప్పులు అని చెప్పి అవని హార్ట్ కి సంబంధించినవి మళ్ళీ వీటన్నిటిని కంట్రోల్ చేసేలాగా మార్నింగ్ గ్యాస్ టాబ్లెట్ ఒకటి ఇన్ని వేసుకుంటున్నారు కదా గ్యాస్ బామ్ పోకుండా అని చెప్పి అవున ఇలాగా అంటే లైఫ్ స్పాన్ పెంచామంటున్నారు కానీ ఎటువంటి లైఫ్ స్పాన్ పెంచాం అది పూర్వానికి ఎప్పటికీ డిఫరెన్స్ అందుకేంటంటే ఇవి డే త్రీ బీట్ వాళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్ అందులో డౌట్ ఏం లేదు కాల్షియం కూడా పిల్లలు కానించి పెద్దవాళ్ళ దాకా అందరికీ కాల్షియం మరి మిల్క్ లో బానే ఉంటుంది చాలా మంది మిల్క్ అసలు మిల్క్ ప్రోడక్ట్ తినద్దు అంటున్నారు మిల్క్ జోలు వెళ్ళొద్దంటున్నారు మిల్క్ తాగొద్ంటారు అడల్టరేట్ అయిపోతున్నాయి సార్ చాలా మంచిది కాదు ఏది ఏది చెడ్డ పాలు అసలు పాలు పాలు తాగుతున్నామో లేకపోతే ఇంకేంటో కూడా ఆ లోచువేషన్ హండ్రెడ్ పర్సెంట్ అండి అసలు పాలు కాదు తెలియని పరిస్థితిలో కూడా ఉన్నాం మనం మరి అంత చిన్న బిడ్డకు కూడా మనం పాలు ఇస్తున్నాం మరి అడల్ట్రేషన్ చేసి వాళ్ళని ఏం చేయలేము మన చట్టాలేమో సంవత్సరాలు పడుతుంది శిక్షించడం మీరు అన్నట్టు వైద్యం చేసే వైద్యుడిని తీసుకెళ్ళి లోపలేస్తున్నారు ఇలా అడల్టరేట్ చేసే అమ్మాయి వాళ్ళనేమో ఏం చేస్తారు వాళ్ళని పట్టుకుంటారు పైన వేస్తారు ఇక్కడ వేరే చోట తీసుకెళ్లి మళ్ళీ వేరే చోట వాడు అలానే చేస్తాడు ఆ చుట్టుపక్కలంతా నమ్మించేసి ఒక వీడియో కూడా వచ్చింది మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు ఇప్పుడు ఇవన్నీ చూపిస్తున్నారు నిజమైన పాలేనా నిజమైన పాలేనా అడిగాను నేను చూడండి ఎలా వచ్చింది అని చెప్పి ఒక వీడియో చేసి పెట్టింది ఆవిడ మైదా సాగినట్టు సాగుతున్నాయి ఆ పాలు మరి అసలు ఏం కలుపుతున్నారో అందులో ఏంటో ఎంత ప్రమాదం అమ్మ పిల్లలు నాశనం అయిపోయినట్టు కదా మడర్ తోటి సమానం అమ్మా అది మరి ఎందుకు గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు నాకు అర్థం అది నిజంగా మడర్ చేసినట్టే కదా ఒకళ్ళని కాదు వందల మందిని పాయిన్ లాగా శరీరం పాడైపోతుంది అన్ని పాడైపోతే డబ్ల్యూ డబ్ల్యూ అయిపోతే సుఖానికి ఉండదు మనుషులు మనకు దక్కకుండా పోవచ్చు పొద్దున ఈ కెమికల్స్ వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతాయండి అత ఏంటంటే ఆ పాలు మనకు ఒరిజినల్ పాలు అని తెలుసుకుంటే పాలు తీసుకోవడం వల్ల కాల్షియం పెరగడం అనేది హండ్రెడ్ పర్సెంట్ చూరం అలాగే మనకి దేంట్లో ఉంటాయి ఐరన్ డెఫిషియన్సీ ఉసిరికాయ తింటాం లేకపోతే యాపిల్లో ఉంది లేకపోతే మామిడి జీడిలో ఉంది ఇలాగా మీరు ఒకటేనమ్మా మీరు కత్తిపేటతోటి తోటి కోసినప్పుడు చాకుతోటి కోసినప్పుడు ఏదైతే నల్లగా వస్తుందో అవన్నీ ఐరన్ ఉన్నట్టు అండి అందరు ఐరన్ హైయెస్ట్ ఉన్నప్పుడే మీకు ఆ రంగు మారిపోతుంది వెంటనే అలా మరి బీట్ వల్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు షుగర్ ఉన్నప్పుడు మనకి బలహీనంగా అనిపించినప్పుడు వీటన్నిటికీ ఈ పుల్కా లేదా చపాతీలోనే ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని చక్కగా ఎలాంటి మెడికేషన్ తీసుకోకుండా మనకి ఫుడ్ ద్వారానే ఈ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ అన్నీ అందేలా చేసుకోవచ్చు మరి అవి ఏంటి ఏమి ఇంటేక్ చేసుకుంటే మనం ఇంకా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది ఈ విషయం తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు వంటింటి చిట్కాలకు కీర ఫోటర్స్ అయిన చిటిబొట్ల మధుసూద శర్మ గారు నమస్తే అండి నమస్తే ఎలా ఉన్నారు సార్ సో మీరు చెప్పినట్టుగా ఏవైతే మనం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటున్నామో చపాతీలో మాకు షుగర్ తగ్గిపోవాలి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ తగ్గిపోవాలి ఎముకలు పుష్టిగా ఉండాలి సో అన్ని ప్రాబ్లమ్స్కి వన్ స్టాప్ సొల్యూషన్ లాగా పనికి వచ్చేది ఏవైనా ఉందా మన వంటింట్లో తయారు చేసుకోగలిగేది సో డబుల్ బెనిఫిట్స్ మల్టిపుల్ బెనిఫిట్స్ ఉండాలంటారు మనం తీసుకునేట్టు డబుల్ దమాకా లాగా వెరీ గుడ్ వెరీ గుడ్ మంచిదమ్మా కాన్సెప్ట్ మంచిది నిజంగా ఈ రోజుల్లో ఆరోగ్య స్పృహ అవగాహన పెరిగిపోయింది చాలా మంది మరి అన్నాన్ని కూడా తగ్గించారు కొంతమంది అన్నాన్ని కూడా మానేయడం కూడా జరిగిందమ్మా అంతా పులకాల చపాతీలు రోటీలు ఈ ట్రెండ్ మొదలైపోయింది సో నిజంగా చెప్పాలంటే ఒకందుకు అందుకు మంచిదమ్మా ఈ ఈ కాన్సెప్ట్ ఈ పద్ధతిలో ఆహారం తీసుకోవడం వల్ల షుగర్కు సంబంధించి కానీ వెయిట్కి సంబంధించి కానీ తర్వాత ఈ బీపీకి సంబంధించి కానీ హార్మోన్ల ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేందుకు కానీ అనేక వాటికి ఇదైతే మంచిదమ్మా ఈ పద్ధతిలో తీసుకోవడము రెండోది ఏంటంటే ఈ యొక్క రక్తనాళాల సమస్యలు అలాంటివి కూడా మిగతా వాటితో అన్నం ఎక్కువ తినడం వల్ల కలిగేటువంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ యొక్క పులకాలు ఇలాంటివి వాడుకోవడం వల్ల తగ్గుతాయమ్మా సో మల్టిపుల్ బెనిఫిట్స్ దీనివల్ల అయితే ఉన్నాయి ఆరోగ్య అవగాహన పెరిగింది కాబట్టి సో ఈ ట్రైకిలైజర్ పెరగకుండా ఉండేందుకు తర్వాత ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగకుండా అన్ని దాంట్లో మంచిదమ్మా ఇది సో మంచి మంచి కొలెస్ట్రాల్ హెచ్డి మంచి కొలెస్ట్రాల్ పెరిగేదానికి ఇవన్నీ కూడా మనం రైస్ ఎంత తగ్గిస్తే అని చెప్పేసి పరిశోధన నాణ్యానికి ఒక కోణం అంటే చాలా మంది ఫాలో అవుతున్నారు కాబట్టి మరి మీరు అడిగినట్లు డబుల్ ధమాకా సో పుల్కాలు మంచిది పుల్కాలకు నేను కొన్ని కొన్ని తోడి చెప్తానమ్మా అవి తోడు చేసి వాడుకోవడం వల్ల మీరు అన్నట్లు మల్టిపుల్ బెనిఫిట్స్ వస్తాయమ్మా ఎలాగంటే ఈ రోజుల్లో ట్వెల్వ్ లోపం చాలా చాలా కామన్ అయిపోతుంది వెరీ కామన్ ప్రాబ్లం అయిపోతుంది దీనికోసం అని చెప్పేసి చాలా మంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు ఉంటారు చాలా ప్రయత్నాలు చేస్తుంటారు అమ్మా మంచి రెమెడీ చెప్తాను ఉంచడమ్మా జస్ట్ ఒక వన్ మంత్ టూ మంత్స్ వాడేసరికి దాని ఇంపాక్ట్ బాగా తెలిసిపోతుంది సో ఫర్ ఎగ్జాంపుల్ రెండు పులకలు కానీ రెండు చపాతీలు కానీ చేసుకునే తినేట్లయితే ఆ రెండు పులక పులకాల పిండిలో కానీ రెండు చపాతీల పిండిలు కానీ మామిడి జీడి పొడి మాకు మామిడి జీడి పొడి ఇప్పుడు మామిడి సీజన్ అమ్మా మామిడి పండు దొరుకుతున్నాయి సో మనం ఏం చేస్తామంటే మామిడి పండు తినేసేసి కాయలు వాడుకొని జనరల్ జీడి పారేసేస్తుంది జనరల్ గా సో ఆ జీడి వాడుకోవడం వల్ల కూడా బీట్ వల్ల పెరుగుతుందని చెప్పి పరిశోధనల ద్వారా కూడా నిరూపితమైంది చాలా ఆశ్చర్య సో జీడిలో కూడా అంత శక్తి ఉంది మామిడి జీడిలో సరే మనకు అవైలబుల్ లేకపోతే మనకు ఆన్లైన్ లో మామిడి జీడి పొడి దొరుకుతుందమ్మా సో డిపార్ట్మెంటల్ స్టోర్స్ లో ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో సో డిమాండ్ పెరిగే కొద్ది వీళ్ళు కూడా విక్రయానికి వీళ్ళు పెట్టేసేసి విక్రయిస్తున్నారు సో మనకు మనసు ఉంటే మార్గం ఉంది సో మామిడి జీడి కూడా మనం తెచ్చుకొని వాడుకోవచ్చు సో మామిడి జీడి పొడి జస్ట్ ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ అందులో కలుపుకొని పుల్కాలుగా తయారు చేసుకొని వాడుకోవడం వల్ల మీరు ఏమంటే డబుల్ బెనిఫిట్ జరిగిపోతుందమ్మా సో దీనివల్ల బీట్ బీట్వల్వ్ లోపం తగ్గిపోతుంది నీరసము నిస్త్రాణ ఇలాంటి ఉండకుండా ఉంటాయి సో డబుల్ బెనిఫిట్ ఉంటుంది కాబట్టి రోజు వాడేటువంటి ఈ పులకాలు చపాతీలు ఇలాంటిది కలుపుకుంటే సరిపోతుందమ్మా దీనివల్ల ఏంటంటే మామిడి జీడి పొడి సపరేట్గా తీసుకోవాలంటే కొంచెం తీసుకోవడం కొంచెం ఇబ్బంది కొంతమందికమ్మా కొంచెం టేస్ట్ ఏదో కొంచెం ఇబ్బంది ఉండి ఆ ఇబ్బంది కూడా ఈ పులకాల కలపడం వల్ల ఉండదు మా చాలా టేస్టీగా ఉంటుంది సో ఆ విధంగా తయారు చేసుకుంటే సరిపోతుంది అట్లే షుగర్ అమ్మా ఈ రోజు షుగర్ వాళ్ళకు కూడా ఒక్కోసారి ఎన్ని మందులు వాడినప్పటికీ కంట్రోల్ గా రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు కొంతమంది కొద్ది మందులతోనే కంట్రోల్ అవుతుంది మళ్ళీ పెరుగుతున్నాం అని చెప్పేసి భయపడుతుంటారు ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మా ఈ షుగర్ వాళ్ళు కూడా చాలామంది కూడా ఈ పులకాలు చపాతీలు రోటీలు ఇలాంటివి తింటుంటారు అమ్మా గోధుమ పిండి చపాతీలు కానీ మల్టీగ్రైన్ పిండి పిండి చపాతీలు కానీ తర్వాత మల్టీ మిలెట్స్ చపాతీలు కానీ రోటీ కానీ ఏదో ఒక పద్ధతిలో ఇవే వాడుతుంటారు సో వీళ్ళు ఏం చేయాలంటే మా వాళ్ళు వాడేటువంటి రెండు పుల్కాల పిండిలో వాళ్ళ చపాతీలు కానీ ఏవైనా సరే రెండు వాడారంటే అందులో ఒక రెండు టీ స్పూన్లు ఈ పనసకాయల పొడి దొరుకుతుందమ్మా పనసకాయల పొడి చాలా ఉంటుంది ఉంటుందమ్మా మీరు ఆశ్చర్యపోతారు అంటే అవి పండక ముందే వాటిని పొడి చేసి అమ్ముతారమ్మా పనస తొనలే పొడి చేసి అమ్ముతారమ్మా సో రెండు టీ స్పూన్లు తీసుకొని టీ స్పూన్ మెంతులను వేయించేసినటువంటి పౌడర్ మీకు మెంతులు అంటే చేదు ఉంటాయి సపరేట్ తీసుకోవాలన్న కొంతమందికి ఇబ్బంది అవుతుంది సో ఇందులో కలపడం వల్ల టేస్ట్ టేస్ట్ ఉంటుంది రుచికరంగా బాగుంటుంది సువాసనభరితంగా ఉంటుంది సో మీరు అడిగినట్లే మల్టిపుల్ బెనిఫిట్స్ వస్తాయమ్మా షుగర్ కంట్రోల్ అవుతుంది షుగర్ ఎక్కువగా కాకుండా ఉంటుంది అదే విధంగా షుగర్ వల్ల కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి సో ఈ విధంగా చాలా రకాలుగా ఉపయోగపడుతుందమ్మా అసలు చెప్పుకోవాలంటే మా పనసలో థర్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఫైబర్ ఉంటదమ్మా ఓకే సో ఈ ఫైబర్ ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి పిండి పదార్థం త్వరగా జీర్ణం కాకుండా ఉండేందుకు ఫైబర్ ఉపయోగపడుతుంది మెంతుల గురించి చెప్ చెప్పాల్సిన అక్కర్లేదమ్మా చాలా మందికి తెలుసు కాబట్టి మెంతులు అనేసరికి షుగర్ గుర్తొస్తుంది షుగర్ కుది ఔషధం అని చెప్పేసి గుర్తొస్తుంది కాబట్టి సరే మెంతులు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి అమ్మా ఈ యొక్క షుగర్ నియంత్రించేందుకు సో ఈ ఈ పద్ధతిలో షుగర్ కంట్రోల్ ఉంచుకునే దానికి పుల్కాలు ఉపయోగపడతాయి అదేవిధంగా ఈ రోజుల్లో మలబద్ధక సమస్యమ్మా సో ఎంత ప్రయత్నం చేసినా మోషన్ అవ్వదు సో ఆధునికంగా కృత్రిమ ఔషధాలు వాడడం డాక్టర్లు కూడా ఎక్కువ రోజులు వాడ అని చెప్తారు కొంతమంది మందులు అలవాటు చేసుకోవడం ఎందుకు వచ్చింది మన ఇదే అలవాటు పడిపోతే ఇబ్బంది పడతాం కదా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని చెప్పేసి కొంతమంది కూడా అట్లే బాధపడుతుంటారు కానీ ఏదైనా మెడిసిన్ వాడుకోవాలంటే కూడా కొంచెం ధైర్యం చేయరు అమ్మా సో ఇలాంటి వాళ్ళకి కూడా ఇప్పుడు ఈ పులకాలలో ఈసఫ్ గోల్ హస్కన్ దొరుకుతుందమ్మా విషప్ గోల్ లో పుట్టు విషం కాదు అది పేరు ఎట్లా వచ్చిందమ్మా ఈ గోల్ గోల్ ఈ సప్ గోల్ సో ఈ సఫ్ గోల్ పౌడర్ మనకు మార్కెట్ లో దొరుకుతుందమ్మా చాలా ఫైబర్ ఉంటుంది మందరం ఈసఫ్ గోల్ పొట్టని ఇస్తారు ఈసబ్ గోల్ పౌడర్ ఇస్తారు అది ఒక మూడు టీ స్పూన్లు అదే విధంగా చియా సీడ్స్ కామన్ తెలిసిపోతున్నాయి ఆ చియా సీడ్స్ ఒకటి రెండు స్పూన్లు ఒక పదిహేను నిమిషాలు నానబెట్టేసేసి నానబెట్టిన తర్వాత ఆ చియా సీడ్స్ ను ఆ పిండిలో కలిపేసేయాలి ఈసఫ్ గోల్ పౌడర్ ని ఒక రెండు మూడు స్పూన్లు అందులో కలిపేసేయాలి నీళ్లు కలిపేసేసి పుల్కాలు కొద్దిసేపు నానబెట్టేసి ఆ విధంగా దాని పులకాలు చపాతీలో రోటీలో తయారు చేసుకుని తీసుకోవడం వల్ల కూడా మోషన్ ఫ్రీగా అయిపోతున్నామా ఏ మందులు అవసరం లే చాలా ఆశ్చర్యమ్మా అక్కర్లేదమ్మా నీళ్ళను నానబెట్టేసేసరికి తేలిక జీర్ణమయ్యే శక్తి వస్తుంది కాబట్టి సో ఫిఫ్టీన్ మినిట్స్ నానబెడితే చాలు ఎక్కువ సేపు నానబెట్టిన బంకలాగా అయిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నీళ్ళను నానబెట్టేసేసి ఫిల్టర్ చేసేసి నీళ్ళు కింద పారబోసేసి ఇవే వాడుకున్నా సరిపోతుంది లేకపోతే అవే నీళ్ళు పుల్కా పిండికి నీళ్లు కావాలి కదమ్మా అవే నీళ్ళు ఇందులో కల్పం చేసుకున్నా సరిపోతుంది ఎలాగైనా సరిపోతుంది సో మోషన్ ఫ్రీగా అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది సో ఇది ఒకటి తర్వాత రెండోది ఏమిటంటే కొంతమందికి ఆకలి కాదు సో కుటుంబ సభ్యులందరూ తిను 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 మా పిల్లల్ని అంటుంటారు మరి భర్తలను అంటుంటారు ఇంటి కుటుంబ సభ్యులు అంటుంటారు ఆడవాళ్ళు అయితే ఎంతైనా వీళ్ళకి ఆకలి అయితే కదమ్మా వాళ్ళకి ఆకలి కదా పాపం సో సభ్యులు కుటుంబంలో అందరూ బాగుంటే నేను బాగుంటాన భారీ మనస్తో వాళ్ళు ఏం చేస్తారంటే పాపం వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు వాళ్ళకి అవగాహన ఉండదు తిను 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 తినడానికి అవకాశం ఉంటాయి కదమ్మా శరీరం కడుపు సహకరిస్తే తింటాడు సో ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే మా సింపుల్ ఇది చెప్తాను చూడమ్మా ఈ పులికా పిండిలో రెండు టీ స్పూన్లు వాము అజవాయనమ్మా రెండు టీ స్పూన్లు అజవాయిన్ వేసేసి వీలైతే ఏ పించఫ్ షొంఠి షొంటి కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాడకూడదు రెండు టీ స్పూన్లు అజవాయిన్ ఒక పించ్ ఆఫ్ షొంటి పొడి కలిపేసి పులకాలు చే తయారు చేసుకుని తింటే అసలుకు ఇంట్లో వాళ్ళు వద్దు ఎందుకు ఇంత అని వినరమ్మా కావాలి కావాలనేటువంటి కాన్సెప్ట్ మొదలవుతుంది వాళ్ళు బాగా సంతోషపడతారు కాబట్టి వాళ్ళు వంట తయారు చేసినందుకు సభ్యులను తినాలనే కదమ్మా సో వాళ్ళకు మంచిది కుటుంబ సభ్యులకు మంచిది ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిది విపరీతమైన ఆకలి అవుతుందమ్మా జీర్ణం ఎట్లయితుందో అంత శక్తి ఉంటుంది ఎందుకంటే వాములో ఒక్క వాము గింజ వెయ్యి అన్నం మెత్తకొని జీర్ణం చేస్తుంది అనేటువంటి పద్ధతిలో మన మహర్షులు చెప్పడం జరిగిందమ్మా సో మరి ఇంకా ఇటువంటి ఆహారం ఇట్లా రకరకాలు విన్నాయమ్మా మరి సందర్భం వచ్చినప్పుడు అవకాశం వచ్చినప్పుడు ఇలాంటి పులకాలు మిగతా జబ్బులు కూడా ఎట్లా వాడుకోవడం వల్ల ఆ జబ్బులను కూడా మంచి బాగా కంట్రోల్ ఉంచుకొని చక్కటి ఆరోగ్యాన్ని పొందవచ్చు కూడా చెప్తాను ఓకే సో మల్టిపుల్ ముందే చెప్పారు నాకు సో మలబద్ధకానికి షుగర్ నీరసంగా ఉండే వాళ్ళకి ఇంకా ఆకలి బాగా అయ్యే వాళ్ళకి సో ఇట్లా మీరు కలుపుకునే చపాతీలో బీట్వెల్ బీట్వెల్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు మామిడి టెంక ఏదైతే పౌడర్ పనస పౌడరు షుగర్ ఉన్న వాళ్ళకి ఏవైతే చెప్పారు ఖచ్చితంగా ట్రై చేయండి అంటే ఇండివిజువల్ గా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మీకు ఏది సూటబుల్ అవుతుందో అది ట్రై చేసి చూడండి ఒక వన్ మంత్ యూస్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ తప్పకుండా తెలుస్తుంది అంటే వెంటనే ఇమీడియట్గా ఎఫెక్ట్ కావాలనుకోవడం కూడా తప్పు మనకి చాలా రోజుల నుంచి డిసీజ్ ఉన్నప్పుడు చిటికలో మనకి సొల్యూషన్ రావడం అనుకోవడం కూడా తప్పు కాబట్టి ఒక వన్ మంత్ టూ మంత్స్ వాడండి తప్పకుండా రిజల్ట్స్ కనిపిస్తాయి మీకు ఎలా అనిపించదో కామెంట్స్ చేయండి అండ్ ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఫేస్ చేస్తున్నాం కానీ కామెంట్స్ చేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సార్